మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడతారు, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఇంకో రకంగా మాట్లాడతారు. అంటే వేరియేషన్ ఎందుకు చెప్తున్నానంటే, గతంలో ఇదే ధర్నా చౌక్ దగ్గర ఎవరు సర్పంచులు, ఇప్పుడు మాజీ తాజా సర్పంచులు, అప్పుడు సర్పంచులు మాకు బిల్లులు రాలేదని ధర్నా చేయడం జరిగింది. దానికి సంఘీభావం తెలుపుతూ నేనున్నాను మీకు అండగా, మా గవర్నమెంట్ రాగానే గంటలలో, రోజులలో, వారాలలో కూడా కాదు, క్షణాలలో మీకు మీ బాకీ మొత్తం కూడా తీర్చేస్తాను నేను, మా గవర్నమెంట్ నుంచి మీకు రావాల్సిన బిల్లులన్నీ కూడా చెల్లిస్తాను అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు. 6 ఫీట్లు, 7 ఫీట్లు, 9 ఫీట్లు అని చెప్పి పెద్ద పెద్దగా నరికిండు. నేను ఇస్తాను, మా గవర్నమెంట్ నుంచి రాగానే నాది బాధ్యత, మీ బిల్లులన్నీ, మీ పెండింగ్ బిల్లులన్నీ ఇచ్చే బాధ్యత నాది అని క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఇంకా వాళ్ళు కూడా వెనక ముందు అవుతాయి సర్పంచులు, ఇప్పటికే మేము చాలా పెట్టాం సార్, ధర్నా చేసి, ఇప్పుడు దీక్షలు చేసి, లేదంటే దాని టెంట్ హౌస్ దాని సామాను పైసలు కూడా మాకు ఇబ్బంది అవుతుంది, మీరు ఏం టెన్షన్ పడకండి, నేను డబ్బులు ఇస్తాను, నేను డబ్బులు ఇచ్చి మరి మీకు అండగా ఉంటాను, మీ బిల్లులు ఇప్పించే బాధ్యత నాది, నన్ను నమ్మండి మీరు అనేసి చెప్పడం జరిగింది. ఒక గ్రామానికి ప్రథమ పౌరుడు ఎవరు అంటే ఆ ఊరు సర్పంచ్, ఆ విలేజ్, ఆ గ్రామ సర్పంచే ప్రథమ పౌరుడు. సో అలాంటి వ్యక్తి దగ్గరనే డబ్బులు లేక కొంతమంది కూలి పని, ఉపాధి కూలి పనులు ఉంటాయి కదా, పోపుల పని అంటారు, ఉపాధి కూలి పని, 100 రోజుల పనులు, లేదు అంటే హైదరాబాద్కి వచ్చి మేస్త్రి కింద అసిస్టెంట్గా చేయడము, మన ఇటుకలు మోయడము, ఇసుకలు మోయడం, ఇసుక సంచులు మోయడం, అంటే అంత దీనమైన పరిస్థితికి దిగజారాల్సి వచ్చింది సర్పంచుల పరిస్థితి. అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు, KCR ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే పెండింగ్ ఉన్న బిల్లులో, సో అప్పుడు కోర్టు వల్ల కొన్ని రిలీజ్ చేయలేకపోయారు, కొంతమంది రిలీజ్ చేశారు, కొంతమంది రిలీజ్ చేయలేదు. సో రిలీజ్ చేయలేని దాన్ని వీళ్ళు క్యాష్ చేసుకున్నారు, ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి క్యాష్ చేసుకొని, సో ఆ కోర్టు విషయం చెప్పకుండా మీకు కావాలనే మీ బిల్లులు ఆపిండు, మా గవర్నమెంట్ రాగానే ఇప్పించే బాధ్యత నాది, మీ బిల్లులు ఒక్కరు కూడా పెండింగ్ లేకుండా నేను ఇప్పిస్తానని చెప్పి క్లియర్ కట్గా తెచ్చి చెప్పడం జరిగింది. సో అంతేకాకుండా ఆ బిల్లులే కాకుండా మీకు ఎంతైతే రావాలో అంత డబ్బులు నేను ఇప్పించేస్తాను, మీరు టెన్షన్ పడకండి, మీరు దీక్ష పెట్టండి, ధర్నాలు చేయండి, దానికి నేను సంఘీభావం తెలుపుతాను, మీ దగ్గరికి వస్తాను, నేను మీతో పాటు కూడా దీక్షలో పాల్గొంటాను, సంఘీభావంలో పాల్గొంటాను, ర్యాలీలో, ధర్నాలు అన్నిట్లలో నేను ఉంటానని రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. సో నేను అన్నిటికీ మీకు సపోర్ట్గా ఉంటానని చెప్పిన రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం చేతులు ఎత్తడం జరిగింది. కనీసం సర్పంచులకు బిల్లులు ఇవ్వకపోవడం కాకుండా అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఇంకో విచిత్రం చెప్పిన, అప్పుడు అండగా ఉంటానని చెప్పిన ఇదే రేవంత్ రెడ్డి ఇప్పుడు మీరు దీక్షలు చేసినా ధర్నాలు చేసినా మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, తీసుకెళ్ళి బొక్కలు వేస్తామని చెప్పి వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది రేవంత్ రెడ్డి సర్కార్. సో ఎక్కడికక్కడ ఒక సర్పంచ్ మేము దీక్షనో లేదంటే ధర్నానో ర్యాలీయో పాల్గొనడానికని ఒక ఊరికించి ఒక ప్రథమ పౌరుడు ఎవరైతే ఈ సర్పంచ్ ఉన్నారో ఆ గ్రామానికి ప్రథమ పౌరుడు ఆయననే. సో ఆయన ఊరికించి వెళ్తుండు అనేకల్లా పులిమేరల్నే అరెస్ట్ చేయడం, అంటే ఊరు దాటక ముందుకే అరెస్ట్ చేయడము, హౌస్ అరెస్ట్ చేయడం, పట్టుకెళ్ళి జైల్లో వేయడం. అంటే సర్పంచ్ ఒక ఊరికి పెద్ద మొదటి వ్యక్తి, మన రాష్ట్రానికి గవర్నర్ ఎలాగో, దేశానికి ప్రధాని ఎలాగో, మన విలేజ్కి సర్పంచ్ అలా, రాష్ట్రపతి సారీ మన దేశానికి రాష్ట్రపతి ఎలాగో విలేజ్కి కూడా గ్రామ సర్పంచే ప్రథమ పౌరుడు. అలాంటి వ్యక్తికి ఉన్న బాధలు చెప్పుకోవడానికి రోడ్డు మీదకి వస్తే అరెస్టులు చేస్తున్నారు, విచిత్రంగా తీసుకెళ్ళి లోపలేస్తున్నారు. దగ్గర దగ్గర వందల కోట్లు బకాయి ఉంది. ఒక్కొక్క సర్పంచ్లను నేను అడిగితే, మన దాంట్లో వీడియోలు కూడా పెట్టడం జరిగింది, మీరు చూడండి. ఒక్కొక్క సర్పంచ్ని అడిగితే, సార్ మాకు 10 లక్షల నుంచి ఒక్కొక్కరు 50-60 లక్షల వరకు అప్పులు చేశాం సార్, అప్పులు చేసుకుంటా అంటే మా గ్రామం గొప్పగా ఉండాలి, మా గ్రామం గొప్పగా ఉండాలని వాళ్ళు పోటీ పడ్డారు. అంటే కొట్లాడలేదు. నువ్వు 10 రూపాయలు పెట్టి ఈ పని చేస్తే నేను 20 రూపాయలు పెట్టి ఇలాంటి పని ఇంకొకటి చేస్తాను, మంచి పని చేస్తాను, ఇంకా మంచి పని చేస్తాను అనుకుంటా తెలంగాణలో ఉన్న ప్రతి గ్రామం కూడా పోటాపోటీ. నువ్వు 10 పనులు చేస్తాను, నేను 20 పనులు చేస్తాను, నేను 20 చేస్తాను, నేను 30 చేస్తాను, నువ్వు ఆ ఊర్లో స్కూల్ కట్టించు, నేను ఈ స్కూల్లో ఇంకోటి మైదానం కట్టిస్తాను, లేదు అంటే పిల్లలు ఆడుకోవడానికి మంచి గ్రౌండ్ ఒకటి ఏర్పాటు చేస్తాను, లేదు అంటే వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తాను, సో ఒక నర్సరీ పెడతాను అని పోటీ పడుకుంటా మరి మన సర్పంచ్లు మాత్రం బాగా వర్క్ చేశారు. డబ్బులు లేకున్నా సరే ఇంట్లో పెళ్ళాం పిల్లలాకున్న పుస్తలు, అంటే అనొద్దేమో, భార్యలకున్న పుస్తలు, పిల్లలకున్న బంగారము తీసుకెళ్ళి తాకట్టు పెట్టి మరీ తీసుకొచ్చి గ్రామాల్లో పనిచేయడం జరిగింది, అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఎందుకంటే నా పేరు మంచి రావాలి, ఫ్యూచర్లో చెప్పుకోవాలి. ఆయన స్వార్థమే అయ్యి ఉండొచ్చు, కానీ ఎవరి కోసం చేసిన ఆయన స్వార్థం ఎవరి కోసము? జనాల కోసం. ఇప్పుడు రాష్ట్రాలు బాగుండాలి అంటే జిల్లాలు బాగుండాలి, మండలాలు బాగుండాలి, గ్రామాలు బాగుండాలి. ఫస్ట్ మొదటి మెట్టు ఎక్కడ స్టార్ట్ అయింది? గ్రామం నుంచి స్టార్ట్ అయింది. గ్రామం, మండలం, జిల్లా, రాష్ట్రం, దేశం. సో ఇలా వెళ్తూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఫస్ట్ అంటే బేస్ ఏదైతే పిల్లర్ ఉంటుందో, మెయిన్ పిల్లరు, అక్కడ గ్రౌండ్ బాగుంటే, అక్కడ ప్లేస్ బాగుంటే పైన బిల్డింగ్ అంతా బాగుంటుంది, అంటే దేశం అంతా బాగుంటుంది. అలాంటి పిల్లర్నే మీరు తొక్కేస్తున్నారు కదా. గత ప్రభుత్వం తప్పు చేసింది, 100% వాళ్ళకి బిల్లులు ఇవ్వకుండా ఆపింది. మరి మీరేం చేస్తున్నారు? పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు కదా, మరి అప్పుడేమో అదైంది, ఇప్పుడేమో ఇదైందా? కొన్ని లక్షలు భయ్యి ఒక్కొక్కరు 10 లక్షల నుంచి 30, 40, 50 లక్షలు పెట్టుకొని కూర్చున్నారు, ఆస్తులు అమ్ముకున్నారు, పొలాలు అమ్ముకున్నారు, అటు వాళ్ళకి బిల్లులు రాలేదు, ఊర్లో పోతేనేమో అప్పులు అడుగుతున్నారు, వడ్డీలు అడుగుతున్నారు, కొంతమంది భరించలేక చచ్చిపోయారు. సో విచిత్రం ఇక్కడ ఇంకో టాపిక్ ఏంటంటే, విచిత్రం ఏంటంటే ఎవరో ఒక పార్టీ కార్యకర్తనో లేదంటే నాయకుడు ఇంకోటి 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 చనిపోతాడు, పార్టీలో ఉన్న వ్యక్తి, ఆయన సంఘీభావం తెలుపుతారు, పోయి డబ్బులు ఇస్తారు, ఇంకేదేదో చేస్తారు. ఇప్పుడు దేశం కోసం కొట్లాడిన సైనికుడి కూడా సంఘీభావం తెలపడము, వాళ్ళకు డబ్బులు ఇవ్వడము, వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని వాళ్ళ చావుకు గుర్తింపు ఉంటుంది. సో దేశాన్ని కాపాడే సైనికుడు ఎంత గుర్తింపు ఉంటుందో గ్రామాన్ని కాపాడే సర్పంచ్ కూడా అంతే గుర్తింపు ఉండాలి. కానీ దౌర్భాగ్యం ఏంటంటే మన తెలంగాణలో సర్పంచ్ని ఒక పుల్లలాగా, ఒక చీపురు పుల్లలా చూస్తున్నారు. చీమకు కూడా, చీమను ఎలా అయితే నమిలి నలిపి పక్కన పడేస్తారో సర్పంచ్ పరిస్థితి అలా అయింది. అలా మారింది, అలా మారుతుంది, చేస్తున్నారు ఇప్పుడున్న పాలకులు చేస్తున్నారు. వాళ్ళు పిల్లం పిల్లల పేర్ల మీద ఉన్న బంగారం అమ్మి, లేదంటే డబ్బుల మన ల్యాండ్ అమ్మి, పొలాలు అమ్ముకొని వాళ్ళు మన గ్రామానికి ఖర్చు పెడితే కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా మీరు అప్పుడేం పత్తిత్తు మాటలు మాట్లాడిన ఇదే రేవంత్ రెడ్డి మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? వాళ్ళకి బిల్లులు పాస్ చేయాలి కదా. అంటే ఆ గవర్నమెంట్ చేసింది, ఆ గవర్నమెంటే మిస్టేక్. అంటే ఎంతసేపు ఆ గవర్నమెంట్ తప్పని చూపించాలి తప్ప మరి మనం ఏం చేస్తున్నాము, మనం ఎంత చేస్తున్నాం అంటే వాడు సచ్చే వరకు కేసీఆర్ని తిట్టాలి, అదే ఆలోచిస్తున్నారు. నన్ను పొగడాలని ఆలోచిస్తలేరు. కేసీఆర్ని తిట్టాలి, కేసీఆర్ని తిట్టాలి, కేసీఆర్ని. అరే అవును భయ్, 10 ఏళ్ళు చేసిండు, ఆయన పనులు నచ్చకనే కదా జనాలు ఆయనను పక్కన నెట్టేసి నిన్ను కూర్చోబెట్టినారు ఆ చైర్లో. నువ్వు అదే పని చేస్తే నిన్ను నూకేస్తారు రేపు పొద్దున. ఆలోచన అనేది ఉండాలి కదా మనిషికి అన్నప్పుడు. వాళ్ళు దగ్గర దగ్గర 600 నుంచి 1200 కోట్లు అప్పు ఉంటే వాళ్ళకు రూపాయి దమ్మిడి రాకుండా కనీసం మరి ఒక దీక్ష చేద్దాం, ధర్నా చేద్దాం, రేవంత్ రెడ్డికి ఇట్లానే చెప్తారేమో సంఘీభావం ఇట్లా తెలుపుదామంటే వాళ్ళు ఎక్కడెక్కడ అరెస్ట్ చేస్తారు. ఏ మండలానికి ఆ మండలం, ఏ ఊర్లో పడితే ఆ ఊర్లో, ఎక్కడ సర్పంచ్ని బయటికి తిరగకుండా అరెస్టులు చేయడం జరుగుతుంది. ఇదే ఇక్కడ దారుణం. అంటే ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన అంటే పోలీసుల పాలన అదే జరుగుతుంది. ఎక్కడికి వెళ్తే అక్కడ నిర్బంధం. ఓ ఒకప్పుడు గొప్పలు చెప్పిన ఈయన ఓరు మన సీఎం రేవంత్ రెడ్డి, మేము ప్రజాపాలన చేస్తాం, మీడియాని తీసి బయట వేసినారు, మేము అట్లా కాదు మీడియాని మేము దగ్గర తీసుకుంటాం అన్నారు. మరి ఇప్పుడు మీడియాని కనీసం లోపల కూడా రాని, అప్పుడన్నా మాకు ఏది Media కార్డు ఉంటే, ఆఫీస్ కార్డు ఉంటే, మాకు Media కార్డు ఉంటే లోపలికి ఎంట్రీ అయ్యేది. ఇప్పుడు కనీసం అది కూడా లేదు. ఇన్కేస్ ఏదైనా ప్రెస్ మీట్ ఉంటే లోపల నుంచి పిలుపు వస్తాయి కానీ ఇంతమంది అంటే అంతమందినే పంపిస్తున్నారు. ఇక ప్రజాపాలన ఏడుంది, ఇందిరమ్మ పాలన ఏడుంది? ఇందిరమ్మ పాలన అంటే నాకు గుర్తొచ్చింది ఎమర్జెన్సీ. సో ఇప్పుడు కూడా అదే నడుస్తుంది, ఆల్మోస్ట్ పోలీసు వాళ్ళ పాలన నడుస్తుంది. అంటే వాళ్ళని అరెస్ట్ చేయాలి, వీళ్ళని అరెస్ట్ చేయాలి, లోపల వేయాలి, హౌస్ అరెస్ట్ చేయాలి, అంతే. మీకు తెలిసింది అదొకటే. ఏమనంటే ఇక 10 ఏళ్ళు మొత్తం నాశనం చేసిన KCR, ఇక నేనేం చేయాలి? అవును భయ్, KCR ఆ 10 ఏళ్లలో మొత్తం పీక్కొని పోయింది, మరి నువ్వేం పీక్తావనే కదా నిన్ను గెలిపించింది. నువ్వేదో అద్భుతం చేస్తామనే నిన్ను పెట్టుకుంది మేము. నువ్వు ఇంకా 10 ఏళ్ల పాలన అప్పుడు చంద్రబాబు చెప్పేది నేనే చేసిన, నేనే చేసిన, నేనే చేసిన, హైదరాబాద్ మొత్తం నేనే చేసిన, ఫోన్లు నా వల్ల వచ్చిన, టీవీలు నా వల్ల వచ్చిన, విచిత్రం మొన్న చెప్పిండు ఆయన ఈయన గురువు. ఏది బర్రెలకు పాలు పితుకోవడం కూడా ఈయన నేర్పించినట్ట. అంటే ఇప్పుడు ఆయన టాపిక్ ఎందుకు తీసుకొచ్చానంటే మొత్తం నేనే చేశాను, నేనే అభివృద్ధి చేశానని చెప్పుకునే చంద్రబాబు విడిపోయిన తర్వాత కూడా 10 ఏళ్ళు అదే చెప్పుకుంటూ వచ్చిండు, అన్యాయంగా మమ్మల్ని పంపించిండు, అన్యాయం మిమ్మల్ని ఏడ పంపించిండు భయ్ అన్యాయంగా? 10 ఏళ్ళు ఉమ్మడిగా ఉండాలనే కదా కేంద్రం చెప్పింది, మరి మిమ్మల్ని అన్యాయంగా ఏడ పంపించినట్టు చెప్పుకోవడానికి కొద్దిగా సిగ్గుండాలి కదా మనిషి మాట్లాడేటప్పుడు. మనం మనుషులము, పశువులం కాదు మాట మార్చడానికి. పశువులన్న నయం, దానికి ఒక వాల్యూ ఉంది, సో వాళ్ళకు ఒక నియత ఉంది, మనకేముంది? అరే 10 ఏళ్ళు వాళ్ళు 10 ఏళ్లలో సర్పంచ్లు ఎన్నో ఖర్చు పెట్టినారు, ఎంతెంతో బిల్లులు ఉండే వాళ్ళే, ఆ ట్రాక్టర్ బిల్లు, అటు పనుల బిల్లు, ఒక్క రూపాయి ఇవ్వకుండా వాళ్ళని రోడ్డు మీద పడేస్తే వాళ్ళ చావుకు ఎవరు కారణం? కనీసం చనిపోతే ఒక సంఘీభావం కూడా తెలిపరు. ఒకవేళ ఆ పార్టీ అయితే పార్టీ వాళ్ళు అడవిడి చేస్తారు కొద్దిగా, అది కూడా అంతే. ఏ పార్టీ, అన్ని పార్టీలను బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్. ఒక సర్పంచ్ ఇప్పుడు చనిపోతే బాధ్యత ఎవరిది? సీఎంది కాదా? గ్రామ ప్రథమ పౌరుడు చనిపోతే సీఎందే బాధ్యత. అంటే మీకు నచ్చిన వాళ్ళే డబ్బున్నోడు మాత్రం ప్రాణం, మిగతాలే కావు. గ్రామం కోసం కష్టపడే, ఇప్పుడు కాన్స్టిట్యున్సీ కోసం కష్టపడే ఒక ఎమ్మెల్యే చనిపోతే మాత్రం ఓ అడావిడి చేస్తారు. మరి గ్రామం కోసం కష్టపడి అంత పని చేస్తే మరి సర్పంచ్ గుర్తింపు ఏడుంది? కనీసం చావులో కూడా ఆత్మకు శాంతి లేదు కదా ఆయనకు, లేదు కదా 100%. అంత దీనమైన పరిస్థితి ఆ సర్పంచ్ది. అన్నన్ని లక్షలు పోయి ఏ నుంచి తీసుకొస్తారు, ఏ నుంచి కడతారు? మళ్ళీ రేపు పొద్దున పోటీ చేయాలంటే ఎట్లా పోటీ చేస్తారు? ఎలక్షన్ రాగానే మాత్రం మీరు వస్తారు, అన్ని పార్టీలు వచ్చి ఓ గుండు కత్తుకొని మీరు మన పార్టీ నుంచి పోటీ చేయాలని 100% సపోర్ట్ చేస్తారు. ఎన్ని రోజులు సపోర్ట్ చేస్తారు? ఎలక్షన్ అయిపోయే వరకు సపోర్ట్ చేస్తారు. గెలిస్తే ఆహా మన సర్పంచ్, లేకపోతే ఇక వాని పక్కన నూకేది అవసరమే లేదు. అంటే ఇంత దారుణమైన దుస్థితికి ఏర్పడింది మన తెలంగాణ. ఇప్పుడు అన్ని లక్షలు ఎన్ని తీసుకురావాలి వాళ్ళు సర్పంచ్లు? పోనీ వాళ్ళ ఆవేదన చెప్పుకోవాలంటే కూడా అపాయింట్మెంట్ ఇవ్వట్లేడు సీఎం మన రేవంత్ రెడ్డి. మరి దారుణం కదా. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు అన్ని విధాలుగా నేను హెల్ప్ చేస్తానని చెప్పిన ఇదే మాజీ అప్పుడు ప్రతిపక్ష నేత, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి. మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేరు? అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేరు కదా. అంటే ఇంత దారుణమైన పరిస్థితికి ఎందుకు దిగజారినారు? నా క్వశ్చన్ అది, ఇంత దారుణమైన పరిస్థితికి ఎందుకు వచ్చారు? 600 నుంచి 1200 కోట్లు అంటే ఎవరి సొమ్ము అది ఎక్కడ పోయింది మరి? ఎన్ని రోజులు సరే KCR తిన్నాడా, రేవంత్ రెడ్డి తిన్నాడా, పక్కన పెట్టండి. మరి ఆ డబ్బులు ఎక్కడ పోయినాయి? ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డికి ఛాన్స్ లేదు. మరి గతంలో KCR ప్రభుత్వమే కదా, మరి ఏడికి పోయినాయి ఆ డబ్బులన్నీ? వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఏడికి పోయినాయి? ఎంక్వైరీ చేయాలి కదా మీరు. ఎంతసేపు 10 ఏళ్ళు చేసిండు, 10 ఏళ్ళు చేసి నాశనం చేసి, అవును భయ నాశనం చేసిండు, మరి నువ్వు లేపు కదా పైకి, అది చేత కాదు. సో అందుకని నేను చెప్పేది ఏంటంటే రైతులకు మాత్రం 100% న్యాయం జరగాలి. వాళ్ళ బకాయిలన్నీ, వాళ్ళ పెండింగ్ బిల్లులన్నీ కూడా చెల్లించాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
సో మేము ఇంత కష్టపడేది మేము కూడా వీడియోలు చేయడానికి రూపాయి వస్తాయని చేస్తాం, మా వాయిస్ బయటికి చెప్పడానికి చేస్తాం. ఒక్కటే ఉండదు స్వార్థం అనేది మనిషికి ప్రతి ఒక్కరికి ఉంటుంది స్వార్థం. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అందులో మంచి స్వార్థం ఉంటుంది, చెడు స్వార్థం ఉంటుంది. నా వాయిస్ని బయటికి వినబడాలి, జరిగే తప్పుల్ని చూపించాలనేది నా స్వార్థం, మంచి స్వార్థం అది. నాకు డబ్బులు రావడం అనుకోవాలి అంటే పక్కోడి నుంచి పక్కన ఆలోచనతో చూస్తే నాది చెడు అయిన స్వార్థం, కానీ నాకు మంచి స్వార్థమే కదా. సో అన్ని లక్షలు అన్ని కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు పనులు చేస్తే వాళ్ళకి రూపాయి రాకపోతే వాళ్ళ ఆవేదన ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది? ఇంకో పర్సన్ బీటెక్ చేసి అసలు సాఫ్ట్వేర్ జాబ్ చేసి కొన్ని రోజులు కొన్ని లక్షలు సంపాదించి నేనేదో ఊరికి పీకేద్దాం, ఏదో ఇది చేద్దాం ఇది చేద్దాం అని చెప్పి కష్టపడి ఊరికి వచ్చి ఆయన సర్పంచ్ అయితే ఆయన బిల్లులు ఆపిండు. సో అంటే చదువుకున్న వ్యక్తి రాజకీయం చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది, కానీ అలాంటి బయటికి రాణిస్తలేరు కదా, మీరు తొక్కేస్తున్నారు. మరి ఆయన పరిస్థితి ఏంది ఇప్పుడు? సో ఆయన ఆల్రెడీ ఎకరా అమ్ముకుండు, ఇప్పుడు ఇంకో 2-3 ఎకరాలు ఉంటే అదంతా అమ్ముకోవాలి, లేదంటే సావాలి. పెళ్ళాం పిల్లల పరిస్థితి ఏంది? మీ పెళ్ళాం పిల్లలు బాగానే ఉన్నారు కదా అందరూ. మరి సర్పంచ్ల వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళు ఎన్ని కష్టాలు ఉన్నారు వాళ్ళకి తెలుసు కదా బాధలు ఎన్ని అనేది. సో సీఎం గారు నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియో మీ వరకు రావాలని కోరుకుంటున్నాను. మీరు ఇమ్మీడియట్లీగా సర్పంచ్లకి ఏదైతే రావాల్సిన బకాయి పెండింగ్లు బిల్లులు ఉన్నాయో అవన్నీ క్లియర్ చేయండి ఫస్ట్. క్లియర్ చేస్తే నెక్స్ట్ టైం మళ్ళీ మీ పార్టీ నుంచే గెలుస్తారు కదా, ఆ ఛాన్స్ అయితే ఉంది కదా. అరే KCR ఎలాగో ఇవ్వలేదు, మా రేవంత్ రెడ్డి ఇచ్చింది, మా సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చింది, ఈసారి 100% సీఎంకి మన రేవంత్ రెడ్డికే సపోర్ట్ చేస్తామని చెప్తారు కదా, సపోర్ట్ చేస్తారు కదా. అంటే సర్పంచ్ అంటే అంత ఆషమాషి. సర్పంచ్ అంటే హే మా అంటే ఒక ఓటు, లేదంటే వాళ్ళ ఇంట్లో ఒక 4-5 ఓట్లు ఉంటే అవే ప్రభావం అనుకుంటున్నారా? ఊర్లో ఆల్మోస్ట్ 80% ఆ సర్పంచ్ గెలిచిండు అంటే 80% సపోర్ట్ ఉంటుంది. అంటే ఆ సర్పంచ్ చెప్తే దగ్గర దగ్గర 60-70% ఓట్లు గల్లంతవుతాయి. అది గుర్తుపెట్టుకున్నారా? సో నేను అనేది ఏంటంటే సమన్వయం, ఏదో ప్రజాపాలన అని చెప్పుకోవడం కాదు, చెయ్యాలి అని నా ఆవేదన. వాళ్ళకి న్యాయం చేయండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. నెక్స్ట్ టైం మీకే ఓట్లు వేస్తారు. KCR ఎలాగో ఇవ్వలేదు, మీరు ఇచ్చారు, మీకు 100% సలాం కొడతారు కదా. సో అందుకనే నేను చెప్పేది మీకు అర్థమై ఉంటే కామెంట్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్, నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీకు నచ్చితేనే. Okay friends, thank you.